హలో అందరికి, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
నైట్ ఎనిమిది కాగానే మరి మా నర్సక్క వీడియో పెడతదా పెట్టదా అని వేయి కళ్ళతోటి ఎదురు చూస్తారు కదా దోస్తులు. అందుకే మీకోసం ఎంత పని ఉన్నా లెంత్ చిన్నగైనా పెద్దగైనా ఖచ్చితంగా చేయాలని డిసైడ్ అయ్యి చేస్తాన్నాం.
మరి మేము మీకోసం అప్లోడ్ చేస్తున్నందుకు మీరు మా కోసం లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్లు పెడితే మాకు కూడా సంతోషం అనిపిస్తుంది కదా. ఓకేనా దోస్తులు, వీడియోస్ కి హైప్స్ ఇస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ నైన్టీ ఎయిట్ అన్నమాట.
వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అవునే ఓ నర్సి, నువ్వు ఆ గుండుదాని చేతుల నన్ను ఏదో ఒకటి చెయ్యాలని మనసులో పెట్టుకున్నావు కదా, అందుకే ఆ గుండుదానికి ఎరకయ్యేటట్టు మాట్లాడుతాను. ఓ పోసక్క, నేనెందుకు దానికి ఎరకయ్యేటట్టు మాట్లాడతానా? పాటలు పాడుకుంటానా? మరి ఇద్దరు ఒక్కకన్నే కూర్చున్నారు, ఏం సంగతి అని నేను పాట పాడుకుంటానా? మీకేమైంది నేను పాట పాడితే? ఏ ఊకోయే బౌరూపులు దానా, దానికి మొత్తం తెలిసి నా ఈ పంత బలగొట్టిపియాలని నువ్వు చూస్తున్నావు, నాకు తెలుస్తలేదా? నాకేం పని నీ బలగొట్టి పిత్తే నాకేమత్తది పోసక్క? ఏమో మరి నన్ను ఏం చేస్తాని తలుస్తానవో. ఈ ముచ్చట ఇట్లా గుండు దానికి తెలిసి గుండు ఇట్లా నన్ను లొల్లి పెట్టాలే. ఇక చూడే నర్సి, నిన్నేం చేస్తానో నాకే తెలియదు. ఏ ఊకో పోసక్క, నువ్వు భలే మాట్లాడతానవు, నాకేం పనని గుండు దానికి తెలిసేటట్టు చేస్తా నేను. ఆ గుండు చిన్నది కాదు. మరి చిన్నది కాదని తెలిసి దాని మొగన్ని నువ్వెట్లుంచుకున్నావు? నేనెందుకు ఉంచుకున్నానే? ఏ అట్లా ఆయనకు నేనంటే ఇష్టం, అత్తడు పోతాడు మాట్లాడతాడు గంత వరకే. ఏంది గంట వరకేనా? మీద కూసుండ పెట్టుకొని ముద్దులిచ్చుకుంటారు కదా. నేను కళ్ళ నిండా చూత్తిని పాడుగాను. ఆ రోజంతా పిసరేసింది నాకు మీ ఇద్దరిని చూసే వరకు. నీకెందుకు పిసరేసింది, మేమెందుకు ముద్దించుకున్నావు? అంతా నీ భ్రమ తీయ నర్సి. పో పో, నువ్వు పోయే పనికైతే పో. ఏ నాకేం పని ఉన్నది పోసక్క? అదేనే నీకేం పని ఉంటది? ఎవడేం చేస్తాండు, ఎవడెల్ల చొత్తాండు, ఎవడెళ్ళకే వెళ్తాండు అన్నదే నీ పని. ఆవు ఇంకా నయ్యం, నాకేం పని లేదు పాట లేదు. ఇక నాకు పిల్లలు లేరు, కోడలు లేదు, అల్లుడు లేదు, ఎవ్వరు లేరు. ఇక ఊరందరి మీద పడి ఎడతా నేను కదా. ఊరందరి మీద ఏమో గాని నా మీద కన్నేసినవే నర్సి, నాకెరికే. పాపం గుండక్క లేకపోతే మీ సలోడు నీ ఇంట్లో చూస్తాను చూసే. అవు పోసక్క నిజమే కదా. ఇక గుండు కనబడకు వారికి మొత్తం పిత్తులు పడ్డాయి. ఇక ఆయనతో గుండు దాన్ని పట్టుకొని వీకెండు. ఇక మెల్లగా దాన్ని ఇంటికాడ తోలెత్తాడు, మళ్ళీ వచ్చి చూస్తాడు కదా. ఉట్ నీ అవ్వ గాడెందుకు చూస్తాడే, నువ్వు భలే మాట్లాడతావు, పో పో. ఆగో మీ బిడ్డ పిలుస్తాను పో. <laughs> నిజాలు మాట్లాడితే గిట్నే ఉంటది. దీనికి ఏడ పని లేదు, పోయి పోయి బౌరూపులు ఆడదానికి అట్లనే పడుతున్నాం ప్రతిసారి. మరి ఇది లాస్ట్ కత్తే ఏం చేస్తుందో నన్ను.
వాళ్ళకు జాకెట్లు ఇచ్చేచ్చేటి ఉంటే ఇచ్చేత్తన్నా. పోయిందా నర్సక్క మీ కోడలు లత ఉన్నదా?
నీకు తెలియదానే, మొన్న వచ్చి గంటలు గంటలు నీ ఇంటికాడ ముచ్చట పెట్టే కదా, నీకు చెప్పలేదా ఎప్పుడు పోతున్నా ఎప్పుడొత్తా ఏంది అనేది?
ఏ ఏం చెప్పలేదు నర్సక్క, అట్టిగానే వచ్చింది.
ఏ ఊకో, అట్టిగెందుకు వచ్చింది అది? వచ్చి నీతోటి గంటలు గంటలు ముచ్చట పెట్టుకుంటా ఉండే, ఏమన్నదే, దేని గురించి చెప్పింది అది? ఆ మాకు ఇంట్లో ఏమైనా లొల్లైందని చెప్పిందా?
ఏ గట్లేం కాదు గాని నర్సక్క, ఇక మా ఆడబిడ్డకట బండి కొనిచ్చుడు, మమ్మల్ని కొనియమంటుర్రు, మా దగ్గర ఏడున్నాయి పైసలు, మా అత్తున్ను మా మామ అని అన్నది. ఇక మా దగ్గర లేవు అనేసరికి నన్ను ఇష్టం ఉన్నట్టు అన్నది, నాకు బాధ అనిపించింది అని చెప్పింది అంతే.
అవునే రామా, ఇగో నువ్వే ఆలోచించే, మేము ఇంట్లోకి అన్ని ఉప్పు కానుండి పప్పు కానుండి అన్ని మేమే వెళ్ళదిస్తాం. ఆ వాడిప్పుడు ఏబట్టి రెండు సంవత్సరాలు అవుతుంది, వానికి నెలకు యాభై అరవై వేలు వస్తాయి. అయ్యో నెలకు ముప్పై వేలు వేసుకో, ఇరవై వేలు ఖర్చులకు తీయంగా వాని దగ్గర ఐదారు లక్షలన్నీ ఉండే అనే రామా. ఒక లక్ష ఇర చెల్లకు బండి కొనిస్తాం. ఆ మళ్ళీ నీకు అంత లావైతే ఎవరు నన్ను అడిగి నీ దగ్గర లేకపోతే వడ్ల పైసలు వచ్చినాక వడ్ల పైసలు ఇస్తాం రా అని అన్నావు. అల్ల తప్పే ఉన్నదే, లేవంటే లేవు లేవంటే లేవు అని పెళ్ళమ్మ కూడా అన్నారు. ఈ నాకు తిక్కలేసి అయితవైతే అని నేనేదో ఏదో మాటలు జారిపోయినా, జారిపోడేంది నా కొడుకు నేను అనుకుని అది రేషానికి వచ్చింది.
ఓ మీ కోడలు సూత్తట్లుంది గాని బాగా నల్లి కుట్లేశాలు ఉన్నాయి నర్సక్క. వాళ్ళ దగ్గర పైసలు మా ఉన్నాయి, వాళ్ళు ఏదో కొనాలని ప్లానింగ్లు ఉన్నారు, అందుకే రూపాయి ఖర్చు చేత్తలేరు, రూపాయి తీత్తలేరు.
ఇంతే ఏం కొంటారు?
ఏమో ఇకని మళ్ళా నేను అన్నా అని చెప్పేవు.
ఏ నేనెందుకు చెప్తానే?
అదే మరి, మళ్ళా ఇంకోసారి నాకే ముచ్చట్లు చెప్పది.
ఏ నేనెందుకు చెప్తానే, అయితే అయితే ఏ వాళ్ళు నా కొడుకు కోడలు వాళ్ళు మంచిగా ఉండాలి, నా బిడ్డ అల్లుడు ఇల్లు మంచిగా ఉండాలి. ఏటైనా పానం రెండు దిక్కుల కొట్టుకుంటదే, ఇక ఏం చేయాలి?
అయితే అయితే అందరు మంచిగానే బతుకుతారు, అన్ని మంచిగానే ఉంటాయి తీ నర్సక్క.
అరే పోయే పో, నీ పని మీద ఎటో పోతాను పో. అబ్బో మా కొడుకులు కోడలు ఏదో కొనాలని ప్లాన్ వేసిర్రు. అయితే కొనుక్కుంటే కొనుక్కొని బాగుపడని అద్దంటన్నమా, మాకు సంతోషమేనాయే.
లడ్డు, ఓ లడ్డు, ఇది ఏడబోయి మునిగింది లడ్డు.
ఏమైందనా గంతగనం మూతుకుంటున్నావు?
అమ్మాయి ఏడవైంది బిడ్డ?
ఏమోనే అప్పుడెప్పుడో పోయింది, దాని ముచ్చట పాడుగాను ఏడ ముచ్చట పెట్టుకుంటుంటాందో ఏం కథను.
అరే రామ, పిలిచి పిలిచి నా గొంతంతా పోతాంది, ఏడవైంది ఇది ఏం కథ? లడ్డు వారి గడ మా లడ్డు కనిపించిందా?
మీ లడ్డు నాకేడ కనిపిత్తది? మీ లడ్డు మీ ఇంట్లో ఉంటది గాని నాకేడ రోడ్డు మీద కనిపిత్తదా?
అరే లడ్డు అంటే తినేది కాదురా, మా నరసవ్వరా.
గట్ల చెప్పు. లడ్డు లడ్డు అని అంటే లడ్డుకేడ చెవులు పడతాయి, లడ్డుని ఏడ పిలుస్తాండు, లడ్డు ఏడ పడ్డది అని నేను ఉరికత్తన్నా.
<laughs>
చూడవ్వ మరిగా.
ఏం పుట్టింది?
ఏడవైనవే, ఎంతసేపు ఆయన నేను మొత్తుకోబట్టిని.
అయ్యో రానే పడుతుంది, ఏమైంది?
ఓ నర్సక్క, లడ్డు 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 అని ఒకటే పిలుసుడు పిలుస్తాడు. ఓర్రి అవ్వ, ఈ లడ్డు ఎక్కడదని నేను ఉరికత్తిని. లడ్డు అంటే నువ్వేనా? ఎటుపోయినావు?
ఏ నేనెటు పోతరా, వీళ్ళకి ఎప్పుడు నేను ఇంట్లోనే ఉండాలి, నాకేమో ఇంట్లో మనసు పట్టది, అట్లట్ల పోయి నేను వత్తన్నా.
భలే పోయినవు పో, ఎంతసేపు ఆయే నా గొంతంతా నొత్తాంది పిలిచి పిలిచి.
నిన్ను ఎవరు మొత్తుకోమన్నారు? నేను రానా? ఆకలి అయితే అన్నం లేదా కూర లేదా వేసుకొని తినక ఎందుకు మొత్తుకుంటాను?
నాకు నువ్వు లేనిది తిండి పోదే.
ఆ ఇకనే ఉంటది నీకు పోతది.
అట్లా కాదు గంత ఆకలై పాడైతాంది.
ఓ నర్సక్క, పో పో, నువ్వు ఉంటేనే ముద్ద దిగుతుందట.
ఏమో ఎవరైనా చూస్తే నవ్వుతారు, ఇజ్జత్ పోతది. ఏందో నరసవ్వ అని పిలిస్తే ఏమో లడ్డో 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 అని మొత్తుకుంటాను. నేను కూర్చున్న కాడికి వినబడుతాంది, రానే రాబడుతుంది.
ఆ మా ఇజ్జత్ పోయింది గంత.
పో పో.
బిడ్డ పెట్టమంట పెట్టదా? ఏందో మొత్తుకోబడుతుంది. అవునవ్వా, పిల్లగాడు అన్నడా? తప్పు లేదు. ఆ పడుకున్నాడే అమ్మా, ఇప్పుడే సెర్లకు తినబెట్టినా ఆయన పడుకున్నాడు. అయితే గాని కొడుకు రాత్రి పైసలు బావ గొట్టల్లా నీకు తెచ్చి అల్లా నానా అని అడిగే కదా, మళ్ళా పొద్దుగాల ఆపీసుకోంగా అడిగిండా నిన్ను?
ఏదే ఏది అడగలేదు.
రాత్రి జరిగిందంతా కలనా ఏంది?
ఈ పిస ముఖంలో చెప్పు, కలెందుకు ఆయనే, వాడు నిజంగానే వచ్చి మనతోటి మాట్లాడే.
అంతేనా? మరి పొద్దుగాల వేసి అప్పుడు ఏకపాయే, మళ్ళా పొద్దుకంగా పిల్లంతో మాట్లాడి డిసిషన్ మార్చుకున్నాడా? అందుకే నేను మా ఆయనతోటి కూడా చెప్పలేదమ్మా ఇంకా. ఇప్పుడైతే ఇట్లా మాట్లాడుతుండు కానీ మరి తెల్లారినాక మళ్ళీ ఏం మాట్లాడతాడో అని నేను మా ఆయనతోటి అనలేదు. మంచి పని చేసినావు.
అయితే కానీ అన్నం వేసుకురా పో తింటా.
ఇక తినావా? మా తింటావు, నేను ఉండాలి నీకు అన్నిటికీ.
అయ్యో పోలేవే, ముచ్చటకు మూతులు చాపుకుంటా గంటలు గంటలు కూర్చోవచ్చు కానీ నేను భూ వేసుకురాపోయానంటే నీకు బాగా నొత్తాంది.
అయ్యో పోతానా తీయలేవు విక్రమార్కుడా. అమ్మను జోకి ఏకే.
అడ్డుగాడు ఏందనుకుంటాను, కయ్యర కయ్యర ఒరుతాడు, ఒరుడు ఎక్కువ పని తక్కువ.
అవు ఇదంతా వేసి పొద్దుగాలనే నువ్వే ఏవర్తివి.
ఏ పో ఒర్రకు.
అమ్మ మళ్ళా కొన్ని కారపూస పోయే నా మందం. పోత్తతి బిడ్డ, ఇక నీకు పోసినవి దాచిపెట్టాలే. తమ్ముడు చూసిండంటే అన్ని కథం చేస్తాడు.
ఆవు, ఇక నేను తినద్దు. ఇక నాది కడుపు కాదు కానీ మీదే కడుపు, అక్కదే కడుపు.
అవురావో బాడుకో, మొన్న వేసినవి అన్ని ఒక్కొనివే లప్ప లప్ప మింగుతివి. లోట అక్కడ ఛాయ పోసుకొని ఒకటేసారి మూడు నాలుగు వేసుకుంటివి. మేమేమైనా తిన్నవారా? అక్క కూడా తిననే తినకపాయే. ఇప్పుడు అయిపోయినాక అక్కకు బుద్ధి పుట్టబట్టే.
నువ్వు ఆ నత్తిదానికి ఇన్ని, అత్తకి ఇన్ని మూటగట్టు పంపిత్తివి, అవి ఉంటాయా? మళ్ళా నేను తిన్నా అని నన్ను బదనం చేత్తవేందే?
అత్తిది అని అనకురా పెద్దమ్మను.
ఇంటే మళ్ళా తిట్టి చంపుతుంది నిన్ను.
ఆ తిట్టని తియ్యి, నువ్వే చెప్తావు నిన్ను గిట్లా అంటాండాని. అబ్బో నువ్వు నన్ను తిట్టిపియాలన్నా చెప్తావు.
కాదురా గటు మోకై ఓ రజరసేపు మాకు తలకాయ నొత్తాంది.
పోయి వచ్చినాక ఏడపోయినవురా, ఏడ తిరుగుతున్నావురా అని ఇట్లా తిడతారు. ఉంటేనేమో అటు వీకురా అంటారు. అసలు ఏందే మీరు ఆడోళ్ళు, నాకు అర్థం కాదు. అంత మెంటల్ గిట్లా లేస్తుందా, లేకపోతే మీ ఆడోళ్ళు అందరు ఇంతేనా?
నీకు మే అక్క ఉన్ను నేను అనకుండా ఇంకెవరన్నా అంటుర్రారా మరి? ఆ ఆడోళ్ళు అంటాను.
అబ్బో మీ ఇద్దరు ఆడోళ్ళు అనేది జాలదానే, ఇంకా నా జీవితానికి వేరే ఆడోళ్ళు కూడా కావాలా?
అమ్మా వీడు రాత్రి ఎవరితోటో బాగా ఫోన్ మాట్లాడతాండే. అదే బిడ్డ గుయ్యి గుయ్యి అని పిచ్చుడు, మరి ఎవరితోటి మాట్లాడతాండో నాకు అర్థమైతలేదు. సిగ్గున్నాదిరా నీకు ఎవరితోటరా నువ్వు మాట్లాడేది?
నేను గేమ్ ఆడుకుంటాననే, మాట్లాడుడు కాదే తల్లి శకుంతలాదేవి.
ఏ మా గేమ్ ఆడితే ముచ్చట పెడతారా?
పెడతారే పిచ్చిదానా, నీకేమో ఏది తెలియదు, చదువుకోకపోతివి, చదువుకుంటున్నా ఇంత తెలుసు. ఆ నీతోటి బుర్ర ఖరాబ్ అవుతుంది నాది.
అగో మళ్ళా ఫోన్ వస్తుంది, ఇప్పుడు మాట్లాడరా మా ముంగట.
ఓ శకుంతలాదేవి నాది కాదు, అక్కదత్తంది అక్కది.
హలో. ఆ కోడలా ఏం చేస్తాన్నవే, తిన్నావా? ఆ తిన్నత్తమ్మా, మీరు తిన్నారా? తిన్నవే కోడలా, తిన్నది అరిగింది ఎప్పుడో. ఏమైందే ఫోన్ ఎత్తలేవు? నేను చేసేదాకా చెయ్యాని కూసున్నావా ఏంది? ఏ అట్లేం లేదత్తమ్మా, ఇక మీ నువ్వే నిన్న చేసి మాట్లాడినావు కదా, ఇక మెల్లగా సాయంత్రం వరకు చేద్దామని అనుకుంటానా. ఏం కూర అండిర్రు? కందిపప్పు చారు చేసి నేను చేసినట్టు సూపర్ కుదిరింది అలా. అవునా, కందిపప్పు చారా మంచిగానే కుదురుతుంది చేస్తే.
అత్తమ్మ కందిపప్పు చారు తిని తిని మామయ్య ముక్కు ఖరాబ్ చేయకు, పిల్లగాడు భయపడతాడు మరి దడుచుకుంటాడు మెల్లగా.
ఓ నీ రీతి కగ్గిదారుగా గదేనారా? ఏ అల్లుడు, ఏం ఖరాబ్ అయ్యా నువ్వు అత్తవా మరి?
ఓట్ నేను రాను, ఆ వాసన ఇంకా ముక్కులకే పోతలేదు నాకు, మళ్ళా రమ్మంటానా అత్తమ్మ?
అల్లుడు నిజంగానా?
అబ్బో అత్తమ్మో నేను దడుచుకుంటుని, అబ్బో అసొంటి వాసన ఏడజూలే నేను.
అరే మనిషివా గాడిది వైట్రా.
నీ బాధేందే
అల్లుడు గమ్మత్ మాట్లాడతాడేమో లత, వానికి ఏం పనున్నది గట్నే మాట్లాడతాడు అత్తమ్మ. ఏం చెప్తారు శ్వేత చిన్న పిల్లగాడు? ఏం లేదు, మరి పిల్లగాడైతే అన్నాడు, మరి శ్వేత ఏం చెప్తాందో తెలియదు. అవునా, సరే అత్తమ్మ, మళ్ళా రాత్రి ఎత్తది వీడియో కాలు. సరే తీయ ఉండు. గాడిది నీకు కొంచెం అన్న బుద్ధి ఉందారా? ఏమో అత్తమ్మతోటి గట్ల మాట్లాడతావు, ఆమె ఏమనుకుంటదిరా? నీ పిత్తులు అనబడితివి, ఏందో అనబడితివి.
అక్క నీకో జోక్ చెప్పల్లా అనే, మొన్న రాత్రి మంట పెట్టుకొని కూసున్నమే, చిన్న పిల్లగాన్ని ఎత్తుకున్నది. ఇక ఆ గద్దె మీద మావయ్య నేను కూసున్నమే, ఒక్కడసారే బర్రుమన్నదే.
అవునా?
ఇంత బర్రుమన్నాక పొలగాడు ఇగేడ్చుడా మస్తు ఏడ్చిండు. బస్సు పోతుంది బస్సు బుర్ర అంటాందే. ఇక నేను కొద్ది నవ్వుడు కాదు, అబ్బా వాసన పాడుగాను గబ్బ వాసన, ముక్కు మూసుకున్నా కూడా వాసన అవుతలేదు. ఇక ఏమంటాంది నా గ్యాస్ ట్రబులు పిత్తినా అని అంటాందే.
తిట్టితే మరి నువ్వు ఆ వెనకనే కూసోవాలా, అటేటు పోతేమో?
అరే ఆడ మంట పెట్టిరని కూర్చున్నానే, లేకపోతే నేను ఏమైనా కావాలని కూర్చున్నానా? అందుకే నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది మళ్ళీ పప్పు తిని పిత్తులేసే గిట్లా అని.
ఛీ, ఒర్రకు, అత్తమ్మతోటి గట్నేనారా మాట్లాడేది?
ఏ ఆమె నాతోటి ఫ్రెండ్లీగానే ఉంటుంది, అందుకే నేను ఫ్రెండ్లీగా చెప్తానా.
అవు అవు, ఉంటది ఉంటది. ఒకసారి తీసి కింద ఎత్తెత్తది ఇక కోరుకోవు మరి.
అవునా?
మరిగా నీకు అన్ని నవ్వులాటలైతాయి బిడ్డ.
ఏ బొర్రకే నీ అవ్వ కారపూసనైతే పోయి.
అవు పోత్తా, పర్ర పర్ర తినుకుంటా పర్ర పర్ర విత్తుతావు నువ్వు కూడా.
చీ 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 చీ, నాకు రావు, నాకు పిత్తత్త ఆపుకొని దూరం పోయి విత్తుతా నేను, అందరున్న కాడ విత్తా.
ఏ పోరా, ఊకే పిత్తులు పిత్తులు అనకు నువ్వు.
అయ్యో పోతానే పోతాన్నా.
అడ్డేడు అడ్డేడు మల్లె పూలు అత్త మామ సారవయంగా, అత్త మామ సారవయంగా. చిన్న కన్నయ్య, పాటిన్నావా నువ్వు ఎప్పుడన్నా? <laughs> ఈ పాటలు నాకు రావు నాయనా, సగం సగం అత్తయ్యి. ఇక నీ గురించి అదొకటి ఇదొకటి వావుడైతాంది. చిన్న కన్నయ్య మంచిగా ఆడుకుంటాండే, చుట్టూ బూటు వేచుకొని చక్కనోడే మా చిన్నోడు, చక్కనోడే మా చిన్నోడు, టోపీ కొల్లా పెట్టుకున్నాడే చక్కనోడు. ఎక్కలా?
నోరు మెల్లగుండదా అని నీకు? నేను పన్నోణ్ణి, నాకు నిద్రలకి వినబడుతాంది నీ ఒర్రుడు.
అయ్యో ఏం బంటావు, తెల్లందాకమంటావు పొద్దున్న దాకమంటావా? అటు ఇటు సాయంత్రం అయితాంది, ఏం బండుడు ఊకే.
నీకంటే ఊరంతా తిరిగత్తావు, ముచ్చట్లకు నీకు నిద్ర రాదు. ఇప్పుడే తిన్నాక కొంచెం మజ్జు లెక్క వచ్చిందని పోయి పన్నా. ఊరిని అవ కన్నట్టుకుంటుంది, కరకర ఊరుతాంది ఇది.
ఏ నా మనవంతోటి నేను ఊరుకుంటానా, పో పో పాండు పో.
ఏంది లడ్డు, ఇక ఇప్పుడు పంట అరే తెలివైనాక.
వచ్చినవా నీ కన్నయ్య? మీ తాతయ్య నన్ను ముద్దుగా లడ్డు లడ్డు అని అంటాడు. మరి నీ పేరేం పేరు? కన్నయ్య అని పెట్టుకున్నా నేను. సరేనా? నువ్వెంత పెద్ద పెరిగినా నాకు చిన్న కన్నయ్య అన్నమాట. ఎవ్వలే వెక్కలే.
ఆగు అల్లుడు.
ఆగో ఏందయ్యో, ఏమో చెప్పకుండా వచ్చినావు?
ఏ ఏం లేదు అత్తమ్మా, ఎందుకో బామ్మర్ది ఫోన్ చేసి రమ్మన్నాడు కదా, అందుకే ఇక ఆఫీస్ నుండి ఇటే వచ్చేసిన.
అవునా, ఎందుకు రమ్మన్నాడు?
ఏమో నాకేం చెప్పలేదు కానీ బావా ఆఫీస్ అయిపోయినాక నువ్వు ఇంటికే రా, ఇటే రా, అర్జెంటు నీతోటి పని ఉన్నది అని అన్నాడు. మరి తెలియదు నాకు కూడా.
అగో ఏం పనయ్యా?
నాకేం తెలిసే నన్ను అంటావు?
అన్నలు మంచిగా ఆడుకుంటున్నారా నే బంగారు కొండ? ఏడతాండా మామయ్య?
ఏడుసులే తుడుసులే అయ్యా, నీ కొడుకు బంగారు కొడుకు మంచిగా ఆడుకుంటాడు. శ్వేత, ఓ శ్వేత, ఇక రావే.
ఏం చేస్తాంది శ్వేత?
ఏమో మరేం చేస్తాందో.
ఆగు, మీరెప్పుడు వచ్చిర్రు?
ఇప్పుడే అత్తాన్ననే.
ఏంది ఇంత సడన్ గా? నేను ఫోన్ చేసినా మాట్లాడినా మధ్యాహ్నం కనీసం చెప్పను కూడా చెప్పలేదు నువ్వు.
నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చినా, నా బంగారు కొండ కోసం వచ్చినా.
ఆ ఎన్ని రోజులైతాంది నా చిక్క ముఖాన్ని చూడక. ఇక నడవాలే, పోదామానే కన్నయ్య మన ఇంటికి. నానమ్మ ఎదురు చూస్తాంది, పాపం నానమ్మకు బోరు కొడుతాంది, రోజు అజ్జేసుడే.
అయ్యో ఏందయ్యో అచ్చుడితోటే పిడా తనబడితే పోతాం తీసుకుపోతామని నేను చెప్పలేదా అయ్యా నాలుగు రోజులు ఉన్నాక అత్తరని?
అదే అదే అనుకున్న అత్తమ్మ, కానీ బాంబర్ది ఎందుకో ఫోన్ చేసి రమ్మన్నాడు కదా, ఇక అందుకే నేను ఇటు వచ్చిన. మీకు తెలియదా ఏంది? ఇక మళ్ళీ ఇటు చీకటైతే బస్సులు ఉండయని ఇక తొందరనే వచ్చిన ఆఫీసులో అడిగి.
ఏమో మరి వాడే ఎందుకు రమ్మన్నాడో తెలియదయ్యా. అయితే అయితే అత్తవనైతే పో పో, ఖాళీ చేతులు కడుక్కోపో.
నువ్వు చాయ్ పెట్టిపోయే లడ్డు.
ఆ పెడతా.
సో అల్లుడు ఎందుకు రమ్మన్నాడు అసలు? మరేమన్నా విషయం ఏందన్నట్టు నాకు కూడా ఏం చెప్పలేదు అల్లుడు మరి.
అవునా మామయ్య, మరి నాకు కూడా తెలియదు ఇక ఎందుకు రమ్మన్నాడు అనేది. ఇక రా బావా అన్నాక నేను ఇటే వచ్చిన.
ఏ అత్తవానైతి ఇక వాడు కూడా అత్తడు కానీ వాడు రోజు లేట్ అవుతుంది పాపం వచ్చేసరికి. మరి ఇలా లేటే అత్తడో తొందరనే అత్తడో.
ఏమో ఇక ఎప్పుడన్నా రాని.
ఏంది బిడ్డ మీ ఆయన సడన్ గా వచ్చే అసలు అన్నగాడు ఎందుకు రమ్మన్నాడు? ఏమోనే అమ్మా మరి నాకేం తెలుసు. నేను మధ్యాహ్నం ఇంతకుముందు రెండింటికి ఫోన్ చేసి కూడా మాట్లాడినా, మాట్లాడిండు అత్తున్నా అని ఏం చెప్పలేదు. అయ్యో మరి ఏందన్నట్టు ఒకసారి అన్నకు ఫోన్ చేయి. నువ్వే చెయ్యా అమ్మా. చేస్తాన్నావు.
హలో,
ఆ నాన్నగా ఏం చేస్తావు?
ఏం లేదమ్మా, వర్క్ మీద ఉన్నా చెప్పు.
కాదు బిడ్డ, బావకు ఫోన్ చేసి అర్జెంటు ఇటేరా ఇటేరా అని అన్నవట కదా, ఎందుకు బిడ్డ ఏమైంది?
ఏ ఏం లేదమ్మా, వచ్చిండా బావా?
ఆ వచ్చిండు. మరి మాకేం ముచ్చట చెప్పపోతివి, ఏమైందని నాకు భయం అవుతుంది.
అరే ఏం కాలేదే, నువ్వేం టెన్షన్ పడకు, నేను కూడా ఇయ్యాల తొందరనే వస్తా ఆరిటి వరకు, సరేనా? మరి బావ వచ్చిండు కదా, చికెన్ గిట్లా తీసుకురావాలా?
తీసుకొస్తావా బాబు నీడదేమ్మనల్లా?
నేను తీసుకొస్తలే, నేను తొందరనే వస్తా ఇయ్యాల.
ఆ సరే బిడ్డ, ఏం ముచ్చటని?
అరే నేను వచ్చినాక చెప్తానే.
ఆ సరే. ఏమో బిడ్డ అని నచ్చినాక చెప్తా, తొందరనే వస్తానంటాడు అన్న. అవునా సరే తీయి, మరి బండి గురించి కావచ్చే అమ్మా నా డౌటు. ఏమతి అన్న వచ్చినాక ముచ్చట చికెన్ తెత్తా అమ్మా అంటాండు ఎన్ని రోజులకు కొడుకు. అబ్బో ఎప్పుడైనా నానందేమ్మను అండుర్రి తినుర్రి అనేటోడు, ఇలా నేను తెత్తతి తొందరనే వత్తా అని అంటాండు. తేని తీయే. సరే ఆవు, నేను ఛాయ్ పెట్టుకుని అత్తా. పెట్టు పెట్టు.
లతక్క ఎప్పుడు పోయింది మామయ్య?
ఆమెనా నిన్ననే వేయిందయ్యా.
అవునా సరే సరే.
అయ్యా తీసుకోర్రి.
పోసుకోపోయినావు.
నేను తాగుతాను తీ, మీరైతే తాగుర్రి. నాకన్నయ్య ఇదేంటిదో మూతికడ పెట్టిర్రు, నాకు ఇత్తలేరని బాగా చూస్తాండు.
అబ్బో నాని, ఇది వేడిగుంటదే బంగారు కొండ. చాయ్ చాయ్, నువ్వు చాయ్ అలవాటు చేసుకోవద్దు, పాలే తాగాలే.
ఏ ఆయనకు పాలే అలవాటు చేయాలి గాని మరి అల్లుడు వచ్చిండు కదా, ఏమన్నా తీసుకురావాలా చికెన్ అన్నా మటన్ అన్నా?
ఏగి ఎటకాని టైంలో మటన్ ఏం దొరుకుతుందయ్యా? కొడుకు ఫోన్ చేసిండు, అమ్మ చికెన్ తీసుకొస్తా నేను అని అన్నాడు. మరి తొందరనే అత్తా అని అన్నాడు కదా కొడుకు.
చేసిండా అయితే గదే గదే మరి, లేకపోతే నేను ఇక్కడ తెత్తానని ఆడే టైం అవుతుంది వచ్చే వరకు.
ఆరిటి వరకు ఆడు ఉంటా అని అన్నాడు.
అత్తడు అత్తడు తొందరనే అత్తా అని నాకు కూడా చెప్పిండు.
అరే తి ఏమన్నా ఇంత రొట్టెలో పూరిలో ఏ పూర్రి.
ఆవు నీకేమైనా నీ స్కూల్ ఉన్న రోజు అందరికేమో గాని నీకు రొట్టెలు ఉండాలి, పూరీలు ఉండాలి. ఇన్ని పేలలు పట్టుకరాపోలేవు, అవి తింటే అరిగి పాడైతలేవు రొట్టెలు పూరీలు.
నీకు అరగకుంటే మాకు అరగయార లడ్డుగా?
<laughs> లడ్డుగా అని పిలుసుడైతే మానతలేడు మామయ్య.
ఏం చేయాలయ్యా, మీ మామయ్య అదే పిలుపు. నేను ఎన్నికన్నా వేనా లడ్డు లడ్డు అని మొత్తుకుంటాడు. ఆ ఏడ కూసున్నా లడ్డు అంటాడు. ఇక అల్లుళ్ళ ముంగట పిలవద్దు, నాకేమో సిగ్గు అవుతుంది అంటే వినడు.
నాకు పిలిచి పిలిచి అదే అలవాటు అయిపోయాయి, మరి నేను ఏం చేయాలి?
చూసినావా, నువ్వన్నా నన్ను గట్ట పిలుస్తావా? శ్వేత శ్వేత అని పిలుస్తావు కదా.
మనం కూడా ఆ వయసుకు వచ్చే వరకు అట్టనే పిలుచుకుంటాం కావచ్చు.
ఏమో తీయ్యా, ఎట్లా పిలుచుకుంటేంది, మంచిగా ప్రేమగా ఆప్యాయతగా ఉంటే అదే చాలు.
అంతే అంతే.
ఏమైంది నాని, ఎందుకు రమ్మన్నావు బావను? మాకేమో భయమైతాంది.
ఓ అమ్మా భయం ఎందుకే, నువ్వైతే చికెన్ అనుపో.
ఎల్లే పొయ్యి మీద ఎత్తాంది బిడ్డ, నాకు దడ ఉచ్చుకుంటాంది. ఏమైంది చెప్పరాదనంటే?
చెప్తా చెప్తానే నీ అవ్వ నీకు తొందర బాగా. గదే బావా మరి బండి కొనిస్తాము, మరి పైసలు ఇమ్మంటావా క్యాష్ కొట్టుమని అంటావా అని అడుగుదామని. మరి ఎంత ఇవ్వమంటాడో, మనమేమో లచ్చ అని అనుకుంటిమి. బావ మనసులా ఎంత ఉందో అడగద్దా అని అడగందే పుసుకని యోగివ్వే అని కొడితే బావ ఏమనుకుంటాడు?
అబ్బో కొడుకు, నువ్వు మంచిగానే ఆలోచించినావు.
అందుకనే బావని రమ్మని అడిగితే అయిపోతుంది కదా, మరి గింత అనంటే మనము దాన్ని బట్టి మాట్లాడచ్చు కదా అని అంటన్న. పుస్కన బావ అని కొడితే ఏమనుకుంటాడే?
అయ్యో గదే ముచ్చట్నా బిడ్డ. సరే సరే మరి అడుగుదాంపా.
సరే పాయనా అడుగుదాం. ఏమైంది బామ్మర్ది, రమ్మంటివి ఎందుకు ఏం కథ అని ఏది చెప్తలేవు, ఏమైంది చెప్పు.
చెప్తా బావా.
శ్వేత, ఏ శ్వేత
ఆ అన్నయ్య ఏమైంది?
రాయిగరా. ఏం కాలేదు ఇట్రాయే. ఏంది మళ్ళా మీ చెల్లెకు నాకు మళ్ళోసారి పెళ్లి చేస్తారా ఏంది? ఓర్ని అవ్వ.
ఏ కాదు బావా, ఏం లేదు బావా, నీకు బండికి ఇబ్బంది అవుతుందని తెలిసింది, అయితే మేము బండి కొనియాలని అనుకుంటున్నాం.
అవునా, పైసలు లేవన్నాడు కదా మామయ్య ఇప్పుడు. నా దగ్గర లేవు నానా, నువ్వు అక్కడ ఎవరు నన్ను అడుక్కొని అప్పు తెచ్చుకొని కొనుక్కో, నేను వడ్ల పైసలు పడ్డాక ఇస్తానన్నాడు కదా.
అన్నాడు. ఇక ఎవరినో ఒక్కళ్ళని అడిగి మేమే సెట్ చేసినాం.
మళ్ళీ మీకు ఇబ్బంది కాదా, మళ్ళీ ఒకళ్ళని అప్పటికొచ్చి ఇచ్చుడు? ఆ ఎందుకు, తర్వాత కొనుక్కుంటలేండి.
అట్లా అనకు బావా, ఇప్పుడైతే మేము బండి కొనియాలని అనుకుంటున్నాం, మరి నీకు ఎంత ఇమ్మంటావు పైసలు?
చెప్పు, ఎంత ఇమ్మంటే అంత ఇత్తం నీ బండికి.
ఎంత అంటే ఏమన్నట్టు?
నువ్వు చెప్పయ్యా, నువ్వు ఎన్ని వేల బండి కొనుక్కుంటాననుకుంటున్నావో మాకు చెప్పు.
నాతోటి అవుతుందా కాదా? మరి నువ్వెన్ని ఇమ్మంటావు దాన్ని బట్టి మేం చెప్తాం.
చెప్పే, గట్లంటారు మీ వాళ్ళు.
చెప్పు, నీ ఇష్టం. నీకు ఎసొంటి బండి కావాలనుకుంటున్నావు, ఎన్ని వేలల్లో కొనుక్కోవాలనుకుంటున్నావు, లేకపోతే ఎన్ని లక్షలలో కొనుక్కోవాలనుకుంటున్నావు?
లక్షల బండి కొంటారా అనే.
మరి ఇక చెప్పరాదు.
మొన్న పల్సర్ ఒకటి చూసిన, లక్ష పదివేలు అని అన్నారు మరి.
నచ్చిందా అల్లుడా బండి?
ఆ మంచిగానే ఉంది, అది కొత్త రకమట వచ్చింది, సూపర్ ఉంది బండి.
సరే బావా, నీకు ఇయ్యల్లా అకౌంట్లో కొన్ని కొడతా, రేపు కొన్ని కొడతా, లక్ష పదివేలు కొడతా. నువ్వు మంచిగా నీకు నచ్చిన బండి తీసుకో, సరేనా?
అయ్యో ఎందుకు మీరు ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తుంది మిమ్మల్ని. మళ్ళా నేను వేయనాక మా అమ్మ నన్ను తిడుతుంది, వాళ్ళని ఇబ్బంది పెట్టి పైసలు తెచ్చుకున్నావా అని.
ఇబ్బంది అస్సలు లేదు బావా, నీకు ఇబ్బంది అవుతుంది, మేము అర్థం చేసుకోవాలి. అసలు మేము పెళ్ళప్పుడే ఇచ్చేది ఉండే కానీ ఇక నీకు అప్పుడు ఒక బండి ఉందని ఈ వరకు నువ్వు అడగలేదు. నువ్వు అడిగినప్పుడు ఇయ్యడం మా ధర్మం గంతే. ఇక నువ్వు దీని గురించి ఏం డిస్కషన్ చేయకు. ఎందుకు అని అంటే మేము లక్ష ఇద్దామని అనుకున్నాం. ఇక బాప అన్నాడు కదా, కొట్టు బిడ్డ బావకి అడిగి ఫోన్ చేసి అని అన్నాడు. అట్లా కొడితే బావ ఏమనుకుంటాడు మళ్ళా, ఆ నేను లక్ష రూపాయలదే కొనుక్కుంటా అని అన్న ఇళ్ళతోటి లచ్చే కొట్టిర్నా కానీ నువ్వు ఫీల్ అవుతావు. అట్లా ఫీల్ కావద్దనే నేను ఇంటికి రప్పించి అడిగి మరి ఏంది ఏం కథ అని అడిగి కొడదామని.
సరే సరే, ఇక కొట్టుర్రి, కొనుకొచ్చుకుంటా బండి పోయినాక.
ఓ నానా, ఒకటే చెప్తాన్నా, మేము సచ్చినా బతికినా అన్నదమ్ముల లెక్క మీరు కలిసి ఉండుర్రి, అక్క చెల్లెళ్ళ లెక్క వాళ్ళు కలిసి ఉంటారు. మీరు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాం. ఆ మీరిద్దరూ నా కడుపులనే పుట్టిర్రు, ఒకరు కొడుకు ఒకరు బిడ్డ, ఇద్దరు పుట్టిర్రు. ఎవ్వలకు గింతంత ఏదైనా కూడా మాకే బాధ.
ఇట్లా సంతోషంగా కలిసి ఉంటే మాకు సంతోషం అనిపిస్తుంది.
అర్థమైతుందా బిడ్డ? అట్టట్టిగా పగలు కుట్రలు పెట్టుకొని దూరం కావద్దు. పోయేటప్పుడు మనం ఏమైనా కొంటపోతున్నామా? ఇగో మనం ఉండే ఇల్లు కొంటపోతామా? మనం సంపాదించిన లచ్చలు కొంటపోతామా? ఆఖరికి మనం చిల్లి రూపాయి గవ్వ కూడా తీసుకపోము. ఏ ఏమున్నా ప్రేమ అనురాగాలు తప్ప మనతోటి ఏం రావు.
నిజమే మామయ్య మీరు చెప్పేది.
అందుకనే మీరు కలిసిమెలిసి మంచిగా ఉండాలి, నా కోరిక అది. అందుకే నా కొడుకులు ఏమన్నాకన్నా ఇంకో కొడుకుని ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. నా దాంట్లో నేనే కుమిలిపోయినా. నా అల్లునికి నేను మాట ఇచ్చిన అప్పుడు ఆ కాలాన బండి కొనిత్తా అని, ఇప్పుడేమో నా దగ్గర లేవు అని మస్తు ఏడ్చిన నా దాంట్లో నేనే. ఇక కానీ నా కొడుకు నా బాధ అర్థం చేసుకొని మీకు బండి కొనిత్తా అని అంటాండు. ఇట్లనే మంచిగా సంతోషంగా కలిసి ఉండుర్రి, అదే చాలు.
సరే నానా, నువ్వేం బాధపడకు. ఎప్పుడన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తే తల్లిదండ్రులే కదా పిల్లల్ని సరిదిద్దేది. అట్లనే మమ్మల్ని క్షమించి మమ్మల్ని సరిదిద్దుర్రి, అంతే.
అట్లా చెప్పు బిడ్డ, నాన్నకు ఒకటే రంది, ఎవరు మంచిగా ఉండకుండా నాన్నకు రంది. సరే సరే, చికెన్ అయింది, ఇక తిందాం పార్రి.
ఓ బావా, పెగ్గేత్తవా? ఏం తీసుకురమ్మంటావు, బీరా లేకపోతే కోటరా?
ఏ లైట్ బీర్ తీసుకురా ఒకటి, మామయ్యకు కోటర్ తీసుకురా.
కోటరు ఎత్తనైతే నా మాట వినడు, అద్దద్దు కోటరు.
ఏ ఆగరాది లడ్డు, ఊకే తాగుతున్నానే, ఎప్పుడో ఒకసారి తాగుతే ఏమైతుంది? ఇప్పుడు రాత్రే అయ్యే, గింత గుట్కు తాగి అటే వంట.
నువ్వా పండవు ఇంటి చుట్టూ తిరుక్కొస్తావు, నాకు తెలియదా?
నేను అట్లా తిరగగాని కొడుక, నాకు ఒక కోటర్దే, ఆ బావకు రెండు లైట్ బీర్రుదే. సరే నానా, తీసుకొత్తా.
అద్దంటే ఎవరో కోటరు కోటరు అంటాడు మళ్ళా.
అత్తమ్మ నేనున్నా కదా, నాతోటి తాగని తీయి. ఇక బామ్మర్ది మేమో మొత్తం కళ్ళే తాగడాయే, గా తెల్లగలు తాగుతాడాయే, ఈ కళ్ళు ముట్టుకోడాయే, నాతోటి సోపతుండద్దా మామయ్య?
ఏమోనయ్యా, ఈయన తాగితే రాత్రంతా జాగారం చేపిస్తాడు, ఆయన వండడు నన్ను వండనియడు.
ఏ ఊకోరా లడ్డు, నువ్వు ఎప్పుతాలు నిజమే అనుకుంటారు.
తాగుడంటే సంబరం.
అయ్యో.
అయ్యో ఏంది కుయ్యో.
<laughs>
ఇగో దోస్తులు చూసిర్రా మరి మన వీడియో? ఆ ఎప్పుడు ఎల్లకాలం అందరూ మంచిగా కలిసిమెలిసి ఉండుర్రి. పగలు కుట్రలు కుతంత్రాలు పెట్టుకొని దూరం కాకుర్రి. మనం పోయేటప్పుడు ఏమో పైసలు కొంటబోము, ఏం కొంటబోము, ఉన్న రోజులు మంచిగా ఉండాలి దోస్తులు. ఆ మరి వీడియో నచ్చిందా? లెంత్ తక్కువ ఉందని బాధపడకుర్రి, ఓకేనా? ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. ఇక తొందర తొందర ఎపిసోడ్స్ చేస్తూనే ఉంటాము. ఇక మళ్ళీ మా కోడలకు శ్రీమంతం అది ఇది అని అన్ని చూపిస్తూనే ఉంటాము, ఓకేనా దోస్తులు? మరి తర్వాతటి పాటలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.